ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు పచ్చడి తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఈ కమ్మటి పచ్చడి తయారు చేసుకుందాం మనం. ఈ మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మునగాకు, ఒక పావు కప్పు పల్లీలు, కాస్త జీలకర్ర, ధనియాలు, చిన్న చింతపండు, ఒక వెల్లుల్లిపాయి, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, వీటితో కమ్మని మునగాకు పచ్చడి రెడీ చేసుకుందామండి. దీనికోసం ముందుగా మనం స్టవ్ పై పెనం పెట్టుకుందాము. ఇలా స్టవ్ పై పెనం పెట్టి పెనం వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసి వేపుకుందామండి. ఇలా పల్లీల్ని చక్కగా వేయించుకుందాము. ఇలా మన పల్లీలు వేగిపోయండి. వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇలా పల్లీలన్నిటినీ పక్కకు తీసి పెట్టుకొని ఇలా పల్లీలు తీసేసిన తర్వాత ఈ ఆయిల్లో కాస్త జీలకర్ర, ధనియాలు, మనం ఉంచుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఒక ఇంచు అల్లం ముక్క, ఇలా కాస్త పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయిన తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునగాకు వేసి వేపుదామండి. అలాగే ఇందులోకి మనం ఇందాక తీసుకున్న చిన్న చింతపండు కూడా వేసేద్దాము. దీన్ని అంతటిని ఇలా మంచిగా ఫ్రై చేద్దాము. ఒక ఐదు నిమిషాలు పచ్చిపోయినంత వరకు వేపుదాము. ఇలా చక్కగా మన మునగాకు ఫ్రై అయిపోయిందండి.
ఇలా చక్కగా ఏగిన ఈ మునగాకుని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ పట్టుకుందాము. ఈ మునగాకు చల్లారిపోయిందండి. మనం ఒలిచి పెట్టుకుని చిన్నుల్లిపాయలు కూడా వేసి ఇలా కలుపుకుందాము. ఇందులోనే ఈ పల్లీలు అన్నీ వేసేసి ఇలా చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసి తిరగమాత వేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మునగాకు పల్లీ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా మన మునగాకంతా బాగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన తర్వాత దీనిలోకి ఒలిచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లిపాయలు, రుచికి తగ్గ సాల్టు, ఉప్పు వేసి దీన్ని మెత్తగా మిక్సీ చేసుకుందామండి. మనం ఇలా స్టవ్ వేడెక్కిన తర్వాత మనం మునగాకు పచ్చడి తాలింపు వేసుకుందామండి. కాస్త ఆయిల్ వేసి కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, ఒక రెండు ఎల్లుల్లిపాయలు బాగా వేగనిద్దాము. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇలా మంచిగా మన పోపు వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకుందామండి. కాస్త తిరగమాతలో ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది తిరగమాతలో ఇంగువ వేసుకుంటే. ఇందులో ఇప్పుడు మనం మిక్సీ చేసి ఉంచుకున్న ఈ మునగాకు ముద్దను వేసి బాగా కలుపుదామండి. మన పచ్చడి రెడీ అయిపోయింది. మన మునగాకు పచ్చడి.
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నా మన మునగాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నంలోకైనా, చపాతీకైనా, దోసకైనా, దేనికైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైతే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. రైస్తో టేస్ట్ చేద్దాం మనం. ఎంతో టేస్టీ అయినా మన మునగాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూపిద్దాం ఇప్పుడు. మునగాకు పచ్చడితో మా హస్బెండ్కి భోజనం పెట్టానండి. చక్కగా వేడివేడి అన్నంలో మునగాకు పచ్చడి నెయ్యి వేసుకొని తింటారు ఈయన. ఫ్రైడే ఈయన మాట్లాడనండి, మౌనవ్రతం. మునగాకు పచ్చడి మా ఇంట్లో నెలకు రెండు మూడు సార్లు అయినా చేయమంటూ ఉంటారు.